Telangana ప్రభుత్వం వైద్య ఆరోగ్య రంగంలో మరో ముందడుగు వేసింది. క్యాన్సర్ వ్యాధి చికిత్సను ప్రజలకు చేరువలో చేయడానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో క్యాన్సర్ డే కేర్ సెంటర్లను ప్రారంభం ద్వారా క్యాన్సర్ వ్యాధిపై పోరాటానికి శ్రీకారం చుట్టిందని రాష్ట్ర మంత్రి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. మంగళవారం సంగారెడ్డి వైద్య ఆరోగ్య కళాశాల నుండి వర్చువల్ విధానంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల కేంద్రాలలోని ఏర్పాటు చేసిన క్యాన్సర్ డే కేర్ సెంటర్లను మంత్రి ప్రారంభించారు.
సెకండ్ అయినా కాల్ చేయండి అందరు, మీరు కూడా. దీనిలో కూడా పుస్తకాలు ఇచ్చి కూర్చొని పెట్టాలి.
Most of the cancers in Telangana are preventable with good health education and by adopting a healthy lifestyle for our cancer patients all over the state of Telangana.
చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో క్యాన్సర్ డే కేర్ సెంటర్లని ప్రారంభించుకోవడము, ముప్పై నాలుగు క్యాన్సర్ డే కేర్ సెంటర్ ఆలోచన చేస్తున్నాము. క్యాన్సర్ అనేది చాలా ప్రమాదకరము. దీనిపైన మా సెక్రటరీ కృష్ణ గారు, మా డిఎంఈ నరేంద్ర గారు ప్రత్యేకంగా మాకు స్ఫూర్తినిచ్చే సమాజానికి తిరిగి సేవ చేయాలి, సేవలు అందించాలి. ప్రధానంగా విద్యలో, వైద్యంలో అణగారిన వర్గాలని, ఆ కమ్యూనిటీస్ని కాపాడుకోవాలి. వేణీరావు ఫౌండేషన్ ద్వారా అద్భుతంగా సేవలు అందిస్తున్న మా రత్న రెడ్డి గారికి నా హృదయపూర్వక అభినందనలు.
She's an example. She has set an example, inspiration, how, what is payback to the society is, how we should, as responsible citizens, we should pay back to the society. So part of the health department is establishing daycare cancer centers across entire Telangana. As of now, we got thirty-five medical colleges, out of which recently got one more sanctioned at Kodangal. From thirty-four it has gone to thirty-five. But we have planned thirty-four cancer daycare centers with ten beds and ten beds. Overall, ఇరవై బెడ్లు. మన అందరికీ కూడా చేసుకునే ప్రయత్నం చేయాలి. ప్రధానంగా విద్యావంతులు, వైద్య రంగంలో ఉన్న పిల్లలు, చదువుకుంటున్న పిల్లలే కానీ, పాత్రికేయ మిత్రులే కానీ, క్యాన్సర్ అనేది ఎన్సిడిలో చాలా ప్రమాదమైనది. ఈ మధ్యనే మా ప్రభుత్వం క్యాన్సర్ ఏ రకంగా నివారించాలి, దాని ప్రమాదాలు ఏంటి రంగంలో నూరి దత్తాత్రేయ గారిని adviser to the government with regard to fighting the cancer, preventing the cancer, elimination of cancer, దానికి సంబంధించి ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారు నూరి దత్తాత్రేయని ముప్పై ముప్పై ఐదేళ్ళు అమెరికా సేవలు అందించిండు. వారి సేవలు తీసుకోవాలి ఈ రంగంలో అని చెప్పి వారికి అడ్వైజర్గా మా శాఖకు ప్రత్యేకంగా క్యాన్సర్ సంబంధించి అడ్వైజర్గా నియమించడం జరిగింది. వారు చాలా చక్కగా వివరించారు ఏ రకంగా ఏ స్థాయిలో ఉంది. ప్రధానంగా ఏ కొన్ని గ్రామీణ ప్రాంతంలో చాలా ముఖ్యమైనది ఇది అవగాహన లోపం, అది అర్థమయ్యే లోపల ఆ కాలం గడిచిపోవడము, సెకండ్ స్టేజ్కు రావడము, తర్వాత కీమోథెరపీ కీమోథెరపీ కానీ రేడియేషనే కానీ పడకల ప్రత్యేకమైన క్యాన్సర్కు సంబంధించి, దాంతో సహా ఆంకాలజీ డిపార్ట్మెంట్ నిమ్స్ ఉన్నది. రాబోయే కాలంలో రేడియేషన్ థెరపీ అనేది cancer care centres Warangal, Sangareddy, Khammam, Mahabubnagar లాంటి ప్రాంతంలో బంకర్తో కూడిన సర్వీసెస్ అందియాలి, కేర్ అందియాలి, ట్రీట్మెంట్ అందియాలి అని చెప్పి ప్రభుత్వానికి ఒక. అదే రకంగా మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వెహికల్స్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి జిల్లాలో ప్రతి గ్రామానికి ఈ వెహికల్స్, ఈ వాహనాలు పోవాలి. ప్రతి కుటుంబాన్ని స్క్రీన్ చేయాలి. ఓ కంప్లీట్ డాటా అనేది కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ట్రీట్మెంటు, హైదరాబాద్లో ట్రీట్మెంటు, తర్వాత పాలియేటివ్ కేరే కానీ దానికి సంబంధించి పది బెడ్లు, కీమోథెరపీకి పది బెడ్లు. ప్రొద్దున్నే ఆ పేషెంట్ ఆ జీజీహెచ్కి వచ్చి తన ట్రీట్మెంట్ తీసుకొని, అది ఈరోజు యాభై ఐదు వేల మంది పేషెంట్స్ ఉన్నారు మన దగ్గర. రాబోయే కాలంలో డెబ్బై డెబ్బై ఐదు వేలకు పోవచ్చు. అది ప్రమాదకరము, అది మంచి సంకేతం కాదు. కానీ దాన్ని మనం నివారించాలి, అరికట్టాలి. క్యాన్సర్కు అన్నింటిలో ముఖ్యమైన ముఖ్యమైనది ఏంటి అంటే స్క్రీనింగ్. స్క్రీనింగ్ అనేది అన్ని రోగాలలో అన్నిట్లో ముఖ్యమైనది screening. Screening of every family is the most important issue, and that has to be based on mobile, through mobile vehicles with equipment, with technicians. రాబోయే కాలంలో ప్రతి జిల్లాకు ఒక మొబైల్ వెహికల్ని ఏర్పాటు చేస్తాం. ఎలాగైతే డే కేర్ క్యాన్సర్ సెంటర్స్ వచ్చాయి ఇరవై పడకలతోటి, అదే రకంగా బంకర్స్ని ఏర్పాటు చేస్తాము. రాబోయే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఈ అంశాన్ని అడ్రస్ చేసే దిశగా మా కృషి ఉంటుంది. ముఖ్యమంత్రి గారి ప్రత్యేక శ్రద్ధ ఉంది ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ పైన. మనము తీక్షణంగా both the Japanese and the German, the aging society, and they believe, they are confident, they believe that one of the wonderful people in the world who can give unparalleled service in the medical and health, particularly the health services, all the nurses from India, particularly from Kerala and Hyderabad. దానికి మే మా ప్రభుత్వము ఈఫ్లు వాళ్ళతో ఒక ఒప్పందము, మా హరిప్రసాద్ గారు ఉన్నారు, ఒప్పందము. మీరందరూ కూడా ప్రత్యేకంగా నేను బిఎస్సి నర్సింగ్ చేసిన, నాకు ఉద్యోగం వస్తే నేను సంగారెడ్డిలో ఉంటా, పటాన్చెరులో ఉంటా, లేదా జహీరాబాద్లో ఉంటా అనే ఆ సంకుచిత భావనకి బయటికి రావాలి. నేను జర్మన్ పోతా, జపాన్ పోతా, స్థిరపడతా, పేరు సంపాదిస్తా, సంపాదన చేస్తా, సేవ చేస్తా అనే ఒక దృక్పథం ఉండాలి. సమాజానికి తిరిగి సేవ చేయాలంటే మా రత్నారెడ్డి గారు అన్నటువంటి మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే తిరిగి ప్రభుత్వం ఇంత వెచ్చించి మీకు విద్య బోధనలు అందించి, ప్రమాణంతో కూడిన విద్య బోధన అందించి, ఫారెన్ లాంగ్వేజ్లో మీరు పట్టు సంపాదించే దిశగా ప్రభుత్వమే మీకు మీ పైన డబ్బు వెచ్చిస్తున్నప్పుడు మీరు స్థిరపడాలి, సేవలు అందించాలి. తెలంగాణ సమాజము, తెలంగాణ రాష్ట్రము, దేశంలో, ప్రపంచంలో ఓ ప్రత్యేకమైన స్థానాన్ని పొందే రకంగా మీరు కృషి చేయాలని చెప్పి మరొకసారి పర్టికులర్లీ మా ఇట్లు డైరెక్టర్ హరిప్రసాద్ గారు, మా సెక్రటరీ గారికి, మా శాఖ అధికారులు అందరూ మాకు నేర్పిస్తుంటారు. రోజు ఒక కొత్త పాఠం నేర్పిస్తుంటారు నాకు. Government college, I wrote my U P S but never studied so seriously. ఎట్లయితే నాకు నేర్పిస్తారు. కూర్చున్నప్పుడు మా సెక్రటరీతో కూర్చున్నా ఏదో ఒక సబ్జెక్టు ఇది ఇట్లా అంటే ఇది ఇట్లా కాదు సార్, ఇది ఇట్లా అని చెప్తారు. సో అది రోజు ఒక పాఠం నేర్చుకున్న రకంగా నాకు ఉన్నది. ప్రత్యేకంగా మా వాణి గారు కానీ, విమలా గారు కానీ, ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకో టీం జమ అయింది మాకు ఇక్కడ, ఏది మా సంగారెడ్డి కలెక్టర్ గారు కూడా. So it's wonderful working with you all. So let us make, let us be dedicated to, let us not use the word elimination, fight the cancer. Let us all together fight the cancer. And as far as the foreign languages, nursing education is concerned, I once again congratulate you people, the students, make it a grand success. I have that commitment, I have that vision, I have that zeal, and I am sure that you will succeed in life. Thank you very much. ఈరోజు మనం టేకప్ చేసింది ఈ నర్సింగ్ నర్సింగ్ విద్యార్థిని విద్యార్థులకు, ప్రత్యేకంగా విద్యార్థులకు ఫారెన్ లాంగ్వేజ్లలో ట్రైనింగ్ ఇప్పించాలి. ఒక వందల మంది నర్సులకు సుమారు రెండు వేల నాలుగు వందల కోట్లతోటి రాబోయే రెండు సంవత్సరాలు వీళ్లకు ప్రతి ప్రత్యేకంగా Japan, Germany, these are all aging societies. Nursing officers, nursing is a very pious profession, a very committed profession. మన దగ్గర సుమారు మనము ప్రతి సంవత్సరము మూడు వేల మంది నర్సులని కాలేజీల ద్వారా అడ్మిషన్స్ ఇచ్చి నర్సింగ్ విద్య బోధన అందిస్తున్నాం. వీళ్ళు ప్రతి గ్రామము తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో నర్సింగ్ ఆఫీసర్లు ఉండాలి. ఈరోజు రిజిస్టర్డ్ నర్సెస్ మన దగ్గర లక్ష డెబ్బై వేల మంది ఉంటే ప్రభుత్వ తరఫున ప్రతి సంవత్సరము మూడు వేల మందికి అడ్మిషన్స్. మన ప్రాంతంలోనే సంగారెడ్డి జిల్లాలోనే నర్సింగ్ కాలేజ్ ఉంది, ఇది మూడో సంవత్సరం. అందులో ఒక నర్సింగ్ కాలేజ్ ముప్పై ఏడు, జిఎన్ఎం ఒకటి, ఏఎన్ఎం ఎనిమిది, ఈ రకంగా మనకు యాభై మూడు నర్సింగ్ కళాశాలలు ఉన్నాయి. ఇక ప్రైవేట్ అవన్నీ తీసుకుంటే లెక్క పెద్దగా ఉన్నది. కానీ ప్రభుత్వ బాధ్యత ఏంటంటే ఈ పిల్లలకు
Languages University to come forward to sign the M O U. As the dignitaries proceed with the signing, let us all witness this historic moment, which will pave the way for innovative partnerships and remarkable achievements. Ladies and gentlemen, please join me in applauding the remarkable collaboration.
Sir sir ఒక్క ఫోటో సార్. అచ్చా, we have an M O U. Come on. We have the M O U. Ah, ma'am ఓకేనా? ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం. అన్న కొద్దిగా. లావణ్య కమ్. ఒక్క నిమిషం. ఓకేనా? Okay, thank you.
All of us, as we witness the virtual inauguration, this marks
నేను ఇప్పుడు సర్వే ఏంది? ఓకేనా?